వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇందాక సాయంత్రం లైవ్లో చెప్పడం జరిగింది, ఉదయం వీడియోలో చెప్పడం జరిగింది, మధ్యాహ్నం సమయంలో వీడియోలో చెప్పడం జరిగింది. రాయలసీమలో ఖచ్చితంగా వర్షాల గర్జన ఉండబోతుందని గత వారం రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు కూడా వర్షాల గర్జన అయితే మనం రాయలసీమలో చూస్తున్నాం. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు సాయంత్రం సమయంలో చిత్తూరు జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాలో పలు భాగాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా చిత్తూరు కానీ, పలమనేరు, పుంగనూరు, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే పూతలపట్టు పరిసర ప్రాంతాలు, కదిరి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల పీలేరు వైపుగా విధ్వంసం వర్షాలు అయితే చూడటం జరిగింది. ఇక మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారింది. సాయంత్రం సమయంలో చిత్తూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో వర్షాలు దంచుకొట్టాయి. అలాగే 6 గంటల నుంచి మనం చూసుకుంటే నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో కూడా వర్షాలు ఉంటాయని నేను సాయంత్రం లైవ్లో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వర్షాల జోరైతే కర్నూలు, నంద్యాల జిల్లా అలాగే కడప జిల్లాలో ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. మైదుకూరు వైపుగా భారీ వర్షం కొనసాగుతుంది. నంద్యాల కానీ, ఆళ్లగడ్డ, చెంగలమర్రి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలన్నీ మరికొద్ది గంటల్లో కడప వైపుగా కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. మరొక పక్కన అనంతపురం, తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. కాబట్టి మరికొద్ది గంటల్లో ఒంటిమిట్ట కానీ, కడప కానీ, రైల్వే కోడూరు, రాజంపేట పరిసర ప్రాంతాలు, కర్నూలు సిటీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బనగానపల్లి ఈ ప్రాంతాలు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి పొద్దుటూరు, మైదుకూరు, దువ్వూరు ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, తాడిపత్రి, ధర్మవరం, పెనుగొండ పరిసర ప్రాంతాలు కానీ, వీటితో పాటుగా పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు సత్యసాయి జిల్లా అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు జిల్లా, నంద్యాల జిల్లాలో వర్షాలు పడ్డాయి. మరికొద్ది గంటల్లోనే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, కడప జిల్లాలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే గుంటూరుకి దగ్గరలో కూడా మనకి వర్షాలు అయితే సాయంత్రం సమయంలో నమోదవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా పడుతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే నల్గొండ, అలాగే వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాలో కూడా వర్షాలు పలు ప్రాంతాల్లో పడుతున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా రాత్రికి వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. వర్షాల జోరు మరొక 5 రోజులు కొనసాగే అవకాశం ఉంది. మరికొద్ది గంటల్లోనే కడప వైపుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రస్తుతం బద్వేలు వైపుగా, పోరుమెల్లాల వైపుగా, అలాగే ముఖ్యంగా ఇటు అనంతపురం వైపుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. సీమ ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకొని వచ్చే 4-5 రోజులు కూడా వర్షాలు మనకి ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.